ఆసీస్ పర్యటనను ఓటమితో ప్రారంభించిన టీమిండియా మరొక కీలక పోరుకు సిద్ధమైంది. గురువారం అడిలైడ్ వేదికగా జరిగే రెండో వన్డేలో ఆతిథ్య ఆసీస్తో అమీతుమీ తేల్చుకోనుంది. ఆదివారం వర్షం అంతరాయం కలిగించిన తొలి వన్డేలో టీమిండియా డక్వర్త్ లూయిస్ పద్ధతిన ఏడు వికెట్ల తేడాతో చిత్తయింది. టీమిండియా వెటరన్ బ్యాటర్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ తీవ్రంగా నిరాశపరిచారు. శుభ్మన్ gill, శ్రేయస్ అయ్యర్ వారిని అనుసరించారు. టాప్ ఫోర్ బ్యాటర్లు వైఫల్యం టీమిండియా విజయావకాశాలను దెబ్బతీసింది. ఈ గెలుపుతో మూడు వన్డేల సిరీస్లో ఆసీస్ ఒకటి సున్నాతో ఆధిక్యంలో నిలిచింది. దాంతో అడిలైడ్ వేదికగా జరిగే రెండో వన్డే టీమిండియాకు do or die మ్యాచ్గా మారింది. గెలిస్తే సిరీస్లో నిలవనుంది. ఓడితే మరో మ్యాచ్ మిగిలి ఉండగానే సిరీస్ కోల్పోతుంది. ముఖ్యంగా ఏడు నెలల తర్వాత రీఎంట్రీ ఇచ్చిన కోహ్లీ, రోహిత్కు ఈ మ్యాచ్ చాలా కీలకం. ఈ మ్యాచ్లో మార్పులు చేయాలని టీం మేనేజ్మెంట్ భావిస్తోంది. ఇక మొదటి మ్యాచ్కి టీమిండియా తుది జట్టు చూస్తే శుభ్మన్ gill, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్, నితీష్ కుమార్ రెడ్డి, కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్, మహమ్మద్ సిరాజ్, అర్షదీప్ సింగ్, ప్రసిద్ధ్ కృష్ణ ఉండే అవకాశం ఉంది. పెర్త్ వేదికగా జరిగే తొలి వన్డేలో టీమిండియా ఇద్దరు స్పిన్నర్లు, ఆల్రౌండర్లు, ముగ్గురు పేసర్లతో బరిలో దిగింది. అడిలైడ్ పిచ్ సాధారణంగా బ్యాటింగ్కి అనుకూలంగా ఉంటుంది. ఆరంభంలో కాస్త స్వింగ్కు అనుకూలంగా ఉన్న తర్వాత బ్యాటింగ్కు ఈజీగా మారుతుందని తెలుస్తోంది. బంతి పాతగా మారిన తర్వాత స్పిన్నర్లకు అనుకూలిస్తోంది. ఈ కండిషన్స్ నేపథ్యంలో టీమిండియా తమ కాంబినేషన్స్లో స్వల్ప మార్పులు చేసే అవకాశం ఉంది. తమ స్పెషలిస్ట్ స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ను బరిలోకి దింపే ఛాన్స్ ఉంది. అదే జరిగితే వాషింగ్టన్ సుందర్కు బెంచ్కే పరిమితమవుతాడు. బ్యాటింగ్ చేయగలడనే కారణంతోనే కుల్దీప్ యాదవ్ను కాదని సుందర్ను గౌతమ్ గంభీర్ మొదటి మ్యాచ్లో ఆడించాడు. కానీ తొలి వన్డేలో అతను బ్యాటింగ్లో, బౌలింగ్లో నిరాశపరిచాడు. ఈ క్రమంలోనే కుల్దీప్ యాదవ్ను తుది జట్టులో తీసుకుంటారనే చర్చ జరుగుతోంది. అలాగే మొదటి మ్యాచ్లో విఫలమైన హర్షిత్ రాణా ప్లేస్లో ఫాస్ట్ బౌలర్ ప్రసిద్ధ్ కృష్ణను తీసుకునే అవకాశం కూడా ఉందని తెలుస్తోంది. తొలి వన్డేలో దారుణంగా విఫలమైన కెప్టెన్ శుభమన్ గిల్తో కలిసి రోహిత్ శర్మ మరోసారి ఓపెనింగ్ చేయబోతున్నాడు. తనదైన బ్యాటింగ్తో అదిరిపోయే ఆరంభాన్ని అందించాల్సిన బాధ్యత రోహిత్ పై ఉంది. ముఖ్యంగా కెప్టెన్ శుభ్మన్ gill మరింత బాధ్యతాయుతంగా ఆడాల్సి ఉంది. తొలి వన్డేలో డకౌట్ అయిన కోహ్లీ తనకు అచ్చొచ్చిన అడిలైడ్లో బ్యాటింగ్లో జులిపించాలి. శ్రేయస్ అయ్యర్ కూడా మిడిల్ ఆర్డర్లో కీలక పాత్ర పోషించాలి. వికెట్ కీపర్గా జట్టును ఆదుకున్న కేఎల్ రాహుల్ అదే జోరు కొనసాగిస్తే టీమిండియాకు తిరుగుండదు. బ్యాటింగ్ ఆల్రౌండర్గా నితీష్ జట్టులో కావాల్సిన మెరుపులు మెరిపించాడు. జట్టుకు అవసరమైనప్పుడు తన వంతు పాత్రను పోషించాలి. రెండో వన్డేలో ఆల్రౌండర్ ప్రదర్శన చేస్తేనే టీమిండియా విజయం సాధించే అవకాశం ఉంది. మరి రెండో మ్యాచ్లో టీమిండియా ఎలాంటి ప్రదర్శన చేస్తుందో చూడాలి.